దసరా దీపావళి ఆఫర్: కేవలం 2500 చెల్లించి లక్కీ డ్రాలో ప్లాట్ ని మీ సొంతం చేసుకోండి. లక్కీ డ్రాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పెండెం రిసార్ట్స్ లో ఫ్రీ మెంబర్షిప్ సౌకర్యం కలదు. 121 స్క్వేర్ యార్డ్స్లలో 12 పండ్ల మొక్కలతో రిసార్ట్స్ ఫెసిలిటీలలో club house, swimming pool, indoor, outdoor games, 50 feet మరియు 30 ఫీట్ అంతర్గత రోడ్లతో ఎంట్రన్స్ ఆర్చ్, చుట్టూ ఫెన్సింగ్, చిల్డ్రన్స్ ప్లే ఐటమ్స్, మరెన్నో వసతులతో పెండెం రిసార్ట్స్. సంప్రదించండి 9390111828.
హన్మకొండ రామ్నగర్లోని బీసీ భవన్లో కూడా మాజీ చైర్మన్, ఓబీసీ చైర్మన్ సుందర్రాజ్ యాదవ్ ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమరుల చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా సుందర్రాజ్ యాదవ్ మాట్లాడుతూ, నిజాం నిరంకుశ పాలనను తరిమికొట్టేందుకు కులమత భేదాలు పక్కన పెట్టి కమ్యూనిస్టులు, గాంధేయవాదులు, ఆర్య సమాజ్ కార్యకర్తలు సమైక్యతతో సాయుధ పోరాటం సాగించారని, ఈ పోరాటంలో సామాన్యులే సాయుధులై రజాకారులను తరిమికొట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ ప్రధాన కార్యదర్శి ప్రొఫెసర్ గడ్డం భాస్కర్, ఓబీసీ నాయకులు రాజగోపాల్, వేణుమాధవ్, రాము, సకలజన కులాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 17, 1947, 48వ రోజు తెలంగాణ ప్రజలకు మరవని దినం. దాదాపు 1947లో భారతదేశం అన్ని రాష్ట్రాలకు స్వతంత్రం వచ్చిన హైదరాబాద్ రాష్ట్రం, నిజాం పరిపాలన ఉన్న దేశంకు మాత్రం సెప్టెంబర్ 17, 1948లోనే స్వతంత్రం వచ్చినట్టు. అప్పటి వరకు రాజకీయ అంటే రాజరిక పాలనలో, నైజాం పాలనలో అణచివేయబడుతున్న ప్రజలందరూ తిరుగుబాటు చర్యతో ఆనాడు సాయుధ పోరాటం, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసమని పోరాడిన ప్రజలందరూ ఆ కులం ఈ కులం అనుకోకుండా అన్ని కులాలు కలిసి అప్పటి రాజైన నైజాం ప్రభుత్వం మీద పోరాడిన హైదరాబాద్ దేశంలో ఆనాడు సెప్టెంబర్ 17వ తారీఖు నాడు 1948 నాడు భారతదేశంలో విలీనం కావడం జరిగింది. అప్పటికేలి మనకు ప్రజాస్వామ్యం దేశంలో మనము ఒక భాగంగా అయిన రోజు ఏదంటే సెప్టెంబర్ 17. తెలంగాణ ప్రజలందరికీ రాజరిక పాలనకెళ్ళి విముక్తి చెందిన రోజు ఏదంటే సెప్టెంబర్ 17. ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోమ్ మినిస్టర్గా ఉండి హైదరాబాద్ సంస్థను భారతదేశంలో విలీనం చేసుకొని ప్రజలందరినీ ఆనాటికెళ్ళి రాజరిక పాలనకెళ్ళి విముక్తి చేసిన రోజు కాబట్టి రాష్ట్రం మొత్తము సంబరాలు చేసుకునే రోజు కాబట్టికే తెలంగాణ ప్రజలకు స్వతంత్రం వచ్చిన రోజు. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉన్నది. భారతదేశం మొత్తానికి మాత్రం ఆగస్ట్ 15వ తారీఖు 1947కు స్వతంత్రం వస్తే మాత్రం హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాత్రం సెప్టెంబర్ 17 1948 రోజు స్వతంత్రం వచ్చిందని మనం మన పిల్లలకు చెప్పే అవసరం ఎంతో ఉంది. చరిత్రను తెలియజేసే అవసరం రాబోయే తరాలకు ఎంతో ఉంది. కాబట్టి ఈనాటి రోజున ఘనంగా ఇవాళ బీసీ భవన్లో నాతో పాటు ఓబీసీ జనరల్ సెక్రటరీ గడ్డం భాస్కర్ గారు, ఓబీసీ నాయకులు రాజగోపాల్ గారు, వేణుమాధవ్ గారు, రాము గారు ప్రతి ఒక్కరు పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ 17ను ఘనంగా చేసుకొని ఆ చరిత్రను ప్రజలకు తెలియజేయడానికి మా వంతు ఓబీసీ కృషి చేస్తాం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక శుభదినం. ఎందుకొరకంటే సెప్టెంబర్ 17వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఊపిరి పీల్చుకున్నటువంటి రోజు, బానిసత్వం నుండి విముక్తి పొందినటువంటి రోజు, స్వేచ్ఛావాయువులను పీల్చినటువంటి రోజు కాబట్టి ఈ రోజు శుభదినం. అంటే అంతకు ముందున్నటువంటి రాజరిక పరిపాలన కానీ, నిజాం పరిపాలన కానీ, పెత్తందారుల పెత్తనంతో బానిస బ్రతుకులతో ఉన్నటువంటి మన వాళ్లకు అనేక మంది త్యాగాల ఫలితంగా అమరవీరులు చాకలి ఐలమ్మ అయితేంది, సర్దార్ పాపన్న గౌడ్ అయితేనేమి, నల్ల నరసింహులు గారు, ఇలాంటి అనేక మంది ప్రాణత్యాగాలతోటి పెత్తందారీ వ్యవస్థకు తిరుగుబాటు చేసి సాధించుకున్నటువంటి దేశం. విమోచన దినం సందర్భంగా ఓబీసీ అనేటువంటి సంస్థ తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి విషయాలపైన ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, ఈ రకమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాలలో ముందుండి ఈ స్ఫూర్తితో, అమరవీరుల యొక్క స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రంలో మా వంతు కృషిగా మేము తప్పకుండా తెలంగాణ ప్రజల యొక్క సమగ్ర అభివృద్ధికి, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సంక్షేమం, అభివృద్ధి గురించి తగినటువంటి విధంగా ప్రణాళికలు రూపొందించుకొని ముందుకు పోవాలని మేము ఆశిస్తున్నాము. ఈ సందర్భంగా మాతో కలిసి రావాల్సిందిగా తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.